ప్రతి ఎమ్మెల్యే వ్యవసాయంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని, అక్టోబర్ నుంచి కనీసం నెలకో రోజు పొలాలకెళ్లాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. పొలాల్లో రైతులతో మాట్లాడడంతో పాటు వారి సమస్యలు వినాలని, పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. త్వరలో తాను కూడా కొన్ని కార్యక్రమాలు రూపొందించుకుని రైతుల్ని కలుస్తానని పేర్కొన్నారు. శాసనసభలో సోమవారం వ్యవసాయంపై లఘు చర్చలో భాగంగా అనుబంధ శాఖలపై ఆయన ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలు, రైతు సంక్షేమానికి తీసుకుంటున్న చర్యలను ప్రతి ఎమ్మెల్యే అన్నదాతలను కలిసి వివరించాలని సూచించారు.
అంతర్జాతీయంగా మనం చూస్తే మొన్నటి వరకు మనం పండించే ఉత్పత్తి చేసే చేపలు గాని ష్రింప్ గాని బాగుందనుకున్నాం. ఒక్క నిర్ణయం అమెరికా తీసుకునే కొందికి మనం కుదేలయ్యే పరిస్థితికి వచ్చాం, ఆల్టర్నేటివ్ మార్కెట్స్ ఎస్టాబ్లిష్ చేసుకోకుండా. అందుకే ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయ మార్కెట్లు ఎస్టాబ్లిష్ చేయాలి. అదే మాదిరిగా రైతు కూడా వాస్తవాలు చెప్పాలి మనం. అట్లా చెప్పకుండా పెస్టిసైడ్స్ వాడుతా ఉంటే, లేకుంటే ఫెర్టిలైజర్స్ వాడుతా ఉంటే మనం ప్రోత్సహిస్తే వాళ్ళకు న్యాయం చేసిన వాళ్ళం కాదు, వాళ్ళకు అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. బాధ్యత లేని నాయకులు ఏదో ఎరువులు ఇవ్వడం లేదని చెప్పి రెచ్చగొట్టే పరిస్థితికి వస్తున్నారు. మీరు తినే తిండి మాత్రం ఖరీదైన తిండి, సర్టిఫికేషన్ ఉండే తిండి మీరు తింటున్నారు. అదే సమయంలో రైతులకు మాత్రం అవాస్తవాలు చెప్పి మనం ఇది చేసే పరిస్థితికి వస్తున్నాం. నేను ఒకటే మీ ద్వారా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది రైతు ప్రభుత్వం, మీ సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. అన్ని విధాలా ఈ ప్రభుత్వం మీకోసం పనిచేస్తుంది. ఎక్కడా రైతుకు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మాది. అదే సమయంలో రైతులు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు ఉత్పత్తి చేసే పంట మీద శ్రద్ధ పెట్టండి, పెస్టిసైడ్స్ తగ్గిద్దాం, ఫెర్టిలైజర్స్ తగ్గిద్దాం, మంచి నాణ్యమైన ఉత్పత్తులు చేద్దాం. ప్రపంచానికే ఆంధ్రప్రదేశ్ హార్టికల్చరే కాకుండా అక్వాకల్చరే కాకుండా వ్యవసాయ ఉత్పత్తుల్లో నెంబర్ వన్ గా తయారు చేసి ప్రపంచానికి ఆహారాన్ని అందించే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తామని చెప్పి నేను మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఒకప్పుడైతే పొలం బడి చాలా కార్యక్రమాలు చేశాం. పొలం పిలుస్తుంది రా అని ఇలాంటి చాలా కార్యక్రమాలు పెట్టి క్షేత్రస్థాయిలోనే రైతాంగంతో మాట్లాడి సమస్యల పరిష్కారం చేశాం. నేను కూడా తొందరలో కొన్ని కార్యక్రమాలు పెట్టుకుంటా. ప్రతి ఒక్క ఎమ్మెల్యే నెలకొక్క రోజున పొలం దగ్గరికి వెళ్ళి రైతాంగంతో మాట్లాడే పరిస్థితి మీరు రావాలి. Out reach programme take up చేయాలి. అప్పుడే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఈ మనందరం అక్టోబర్ నుంచి కంపల్సరీగా నెలకొక్కసారి కార్యక్రమాలు ఇస్తాం, రైతుల దగ్గరికి వెళ్తాం, అక్కడే మాట్లాడతాం, వాళ్ళ సమస్యలు వింటాం, సమస్య పరిష్కారం చేసి రైతాంగాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో తీసుకుపోతా అని చెప్పి తెలియజేసుకుంటూ, ఏ ఒక్క రైతుకు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మనది. దీనికి రైతాంగం కూడా పూర్తిగా సహకరించి, ఎందుకంటే thirty five percent national average వ్యవసాయంలో వచ్చే జిఎస్టిపి పద్దెనిమిది శాతం, మంది ముప్పై ఐదు శాతం, దేశ ఆవరేజ్ లో డబుల్ మన దగ్గర నుంచి వస్తుంది. అంటే రెండింతలు వ్యవసాయం ఉంది. దీన్ని లాజికల్ గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. నేను చాలా విషయాలు IT గురించి మాట్లాడితే అందరూ నేను IT అనుకుంటారు, కానీ నేను చేసిన పనులన్నీ కూడా రైతుకు ఉపయోగపడే కార్యక్రమాలు నీరు మీరు కింద కానీ, నీరు చెట్టును కానీ, కంటూర్ ట్రెంచెస్ కానీ, వాటర్ కన్జర్వేషన్ కానీ, స్ట్రక్చర్స్ కానీ, రిజర్వాయర్స్ కానీ, కాలువలకు కానీ ఎక్కువ సమయం వెచ్చించిందే వ్యవసాయం. వ్యవసాయానికి సంబంధించిన సాగునీటి రంగం దాన్ని లాజికల్ గా సాగునీటి సంఘాన్ని తీసుకెళ్ళగలిగాం. ఇప్పుడు వ్యవసాయ రంగాన్ని కూడా లాజికల్ గా తీసుకెళ్లి ప్రతి ఒక్క రైతు ఇబ్బంది లేని పరిస్థితిలో వ్యవసాయ ఉత్పత్తుల వరకు లింక్ కూడా చేయగలిగితే ఇది గేమ్ చేంజర్ అవుతుంది. అక్టోబర్ నుంచే యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం. అందరం కలిసి సమిష్టిగా పనిచేసి వ్యవసాయాన్ని లాభసాటిగా తయారు చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.